Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగర శివారులోని విష్ణుప్రియ కళ్యాణ మండపంలో ఆదివారం సమైక్య బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో కార్తీక వనభోజన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రవచనకర్త అద్దంకి శ్రీనివాస్, ప్రముఖ నటులు కిషోర్ దాస్, న్యూరాలజిస్ట్ డాక్టర్ సీతారాం పాల్గొన్నారు.
ట్రస్ట్ వచ్చి అవసర ట్రస్ట్ డాట్ ఓఆర్జీ. రామరాజు గారు, ప్రస్తుత అధ్యక్షులు ఇసుపల్లి కామేశ్వరరావు గారు ఆ, స్వా- స్వామిని స- సత్కరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య పూర్వపు అధ్యక్షులు సంవత్సరం ఇలా పలు కార్యక్రమాలు, ఒక్క భార్య మాత్రమే ఉన్నారండి వీరికి. అలాగే ఒక కుమారుడు, కుమార్తె. ఒక భార్య. డాక్టర్ వి సాయి మోహన్ రావు గారిని వేదికగా, డాక్టర్ ఎస్వి రామ్మూర్తి గారి సోదరులు చలమయ్య గారిని వేదికగా ఆహ్వానిస్తున్నాము.
డాక్టర్ గోపీనాథ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ముఖ్య అతిథిగా శ్రీ అద్దంకి శ్రీనివాస్ గారు, తర్వాత ప్రముఖ న్యూరాలజీ సర్జన్ శ్రీమాన్ సీతారాం గారు, డబ్ల్యూ సీతారాం గారు, కర్నూలు వైద్య కళాశాలలో ప్రసిద్ధి కాంచినటువంటి వారు. వారు రావడం కూడా మా సమాఖ్యకు చాలా గర్వకారణం అయింది. అదేవిధంగా కిషోర్ దాసు గారు ప్రముఖ టీవీ సినీ ఆర్టిస్ట్, ఆయనకు వచ్చి ఆయన సందేశాన్ని చక్కగా వినిపించారు. బ్రాహ్మణ బంధువులందరూ కూడా, బ్రాహ్మణ మిత్రులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సినీ నటులు కిషోర్ దాస్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
తరతరాలుగా సమాజానికి తమ జ్ఞానాన్ని అందించి తరతరాలుగా సమాజం సరైన దిశలో నడవడానికి దోహదపడుతున్న బ్రాహ్మణ బంధువులందరూ ఐక్యమై ఈ వన సమారాధన నిర్వహించారు. జనాలు తండోపతండోలుగా తండోపతండాలుగా ఇచ్చేశారు. బ్రహ్మాండమైన భోజనాలు ఏర్పాటు చేశారు. బ్రాహ్మణుల అభివృద్ధి గురించి సభికులు చాలామంది మాట్లాడారు. బ్రాహ్మణ ఐక్యత గురించి చాలామంది మాట్లాడారు. పేద బ్రాహ్మణుల పునరావాసం గురించి కూడా ఇంకా చాలా కృషి జరగాల్సి ఉంది. దాని గురించి కూడా కొందరు బ్రాహ్మణ సమైక్య సంఘాల నాయకులు మాట్లాడారు. అది ఎంతైనా ముదావహం. బ్రాహ్మణ ఐక్యత మరింతగా వర్ధిల్లాలని కోరుతున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.